లక్కీ ప్రోగ్రెస్ రిపోర్ట్లో అమ్మ స్థానంలో మనీష సంతకం పెడతాను అంటే లక్కీ నువ్వు మా అమ్మ కాదు అని అంటుంది. మా అమ్మ లక్ష్మినే అని లక్కీ అంటుంది. లక్ష్మి అమ్మతోనే సంతకం పెట్టించుకుంటానని అంటుంది. దాంతో మనీష నేను తన అమ్మని కాదు అంట అని మిత్రతో చెప్తుంది. ఇక లక్కీ కిందకి వెళ్ళి నాన్న సంతకం చేస్తాడు, ఇప్పుడు నువ్వు సంతకం చెయ్యమ్మా అని అంటుంది. లక్ష్మి చేస్తుంది. ఇక జున్ను కూడా మిత్ర దగ్గరికి వెళ్ళి సంతకం చేయమని అడుగుతాడు. అయినా మీ నాన్న కాదు అని మనీష అంటుంది. ఆ మాట నువ్వు కాదు నాన్న చెప్పాలని జున్ను అంటాడు. చెప్పు మిత్ర, నువ్వు తన తండ్రి కాదా అని మనీష అంటుంది. నువ్వు మా నాన్నవే కదా నాన్న, సంతకం పెట్టు నాన్న అని జున్ను అంటాడు. నాళ్ళు ఎవరు సంతకం పెట్టారో వాళ్ళతోనే చేయించుకో అని మిత్ర అంటాడు. ఇప్పటి వరకు అమ్మే చేసింది, ఇప్పుడు మీరు చేయండి నాన్న అని జున్ను అంటాడు. మీ అమ్మతోనే చేయించుకో అని మిత్ర అంటాడు. మీరు ఎప్పుడూ నా కోసం సంతకం చేయలేదు కదా నాన్న, చెయ్యండి అని జున్ను అడుగుతాడు. ఎప్పటికీ చేయడు, ఎందుకంటే ఇతడు మీ నాన్న కాదు, ఒకసారి చెప్తే అర్థం కదా నీకు, ఎందుకు బెగ్గర్లా నిలదీస్తున్నా అవుట్ అని అంటుంది మనీష. మిత్ర ఫీల్ అవుతాడు కానీ బయటపడడు. జున్ను బాధపడతాడు. జున్ను డల్గా కిందకి వెళ్తే లక్ష్మి చూస్తుంది. లక్ష్మి కూడా విషయం తెలుసుకొని బాధపడుతుంది. మనీష వచ్చి లక్ష్మితో నువ్వు తన భార్యవి కానప్పుడు నీ కొడుకు జున్ను మిత్ర కొడుకు ఎలా అవుతాడు అంటుంది. దాంతో జున్ను ఫీల్ అయి బయటకు వెళ్ళిపోతాడు. లక్ష్మికి లిమిట్స్ ఉండమని వార్నింగ్ ఇచ్చి మనీష వెళ్ళిపోతుంది. జున్ను గదిలో జరిగిందని తలుచుకుని ఏడుస్తాడు. లక్ష్మి జున్నుని ఓదారుస్తుంది. కానీ జున్ను చాలా ఏడుస్తాడు. నేను ఎప్పుడు నాన్న కొడుకును అవుతాను అని ఏడుస్తాడు. జున్ను మాటలకు అరవింద, జయదేవ్ కూడా ఫీల్ అవుతారు. నాన్న సంతకం లేకుంటే స్కూల్కి వెళ్తే అందరూ ఎగతాళి చేస్తారని నాన్న లేనివాడి అయిపోతానని ఏడుస్తాడు. ఎప్పటికీ నాన్న లేని వాడిలా ఉండిపోవాలా అని, నాన్నకి నేను కొడుకు అవ్వలేనా అని జున్ను ప్రశ్నలకు లక్ష్మి కూడా ఏడుస్తుంది. రేపే జున్ను మిత్ర కొడుకు కాదని నిరూపిస్తానని మనీష అంటుంది. కాస్త టైం తీసుకో అని దేవయాని అంటుంది. లేట్ చేస్తే జున్నుకి మిత్ర దగ్గర అయిపోతాడని, లక్ష్మి కూడా దగ్గర అయిపోతుందని మనీష అంటుంది. ఇక దేవయాని ఇలా చేయడం వల్ల లక్ష్మి అయినా నువ్వైనా ఎవరో ఒకరు మిత్రకు దూరం అయిపోతారని అంటుంది. ఏది ఏమైనా తాను చేస్తానని మనీష అంటుంది. అందరూ లక్ష్మి వైపే ఉన్నారు కాబట్టి కాస్త తొందరపడాలని మనీష అంటుంది. పిల్లల వల్లే మిత్ర లక్ష్మిలు కలిసిపోయేలా ఉన్నారని రేపే దీనికి చెక్ పెట్టాలని ఇద్దరు అనుకుంటారు. ఇక ఉదయం లక్ష్మి, జున్ను, అరవింద, జయదేవ్ అందరూ హడావిడిగా కంగారు పడుతూ ఉంటారు. ఏమైందా అని మిత్ర, మనీష, దేవయాని అనుకుంటారు. లక్కీ కనిపిస్తే ఏమైందని మిత్ర అడిగితే జున్నుకి జ్వరం వచ్చిందని అంటుంది. సంతకం చేయకపోవడం వల్ల అంతా మీ వల్లే ఇలా అయిందని అందరూ అనుకుంటారు. లక్కీ కూడా తండ్రిని సంతకం చేస్తుంటే బాగుండేదని అంటుంది. జున్ను ఏడ్చి ఏడ్చి జ్వరం తెచ్చుకున్నాడని లక్కీ చెప్తుంది. ఇక జున్ను నాన్న అని కలవరిస్తాడు. మిత్ర ఆలోచనలో పడతాడు. తప్పు చేశావు నాన్న అని లక్కీ అంటుంది. Thank you so much for watching. Please subscribe our channel.